అందరికీ నమస్కారం. ఇవాళ నేను చేసిన ప్రయత్నాల్లో మరొక ప్రయత్నం ఏంటి అనేది మీకు వివరిస్తాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము మార్చి నెలలో నేను సుప్రీంకోర్టుకి, ఎలక్షన్ కమిషన్కి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మెయిల్స్ పంపించడం జరిగింది. అందులో ఏముంది మెయిల్స్లో అనంటే, ఎమర్జెన్సీ సార్ ప్లీజ్ రెస్పాండ్. మిగతాది మీరు చదవండి, జూమ్ చేయండి, మీకు బాగా కనిపిస్తుంది నీట్గా. ఒకటి మీరు పరిశీలించారా? రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మార్చ్ నెలలో కోవిడ్ నైన్టీన్ అంటే ఏంటో తెలియని కాలం అది. అంటే కోవిడ్ నైన్టీన్ రాకముందే నేను ప్రపంచం ఉపద్రవాలను ఎదుర్కోబోతుంది అనే విషయాన్ని పసిగట్టాను. అది పసిగట్టడం వల్లే ఆరు నెలల ముందే మనకు డిసెంబర్లో ఈ కోవిడ్ నైన్టీన్ అన్నది భారతదేశానికి రావడం జరిగింది. దానికి రెండు నెలల ముందే చైనాలో వుహాన్ ల్యాబ్లో ఇది ప్రాణం పోసుకుంది. రెండు నెలలుగా అక్కడ అంతుపట్టని మరణాలు జరుగుతున్నాయి అనేది మనకు న్యూస్ వచ్చింది. కానీ నేను ఆరు నెలల క్రితమే ఏవో ఉపద్రవాలు రాబోతున్నాయి ప్రపంచానికి అని ఎమర్జెన్సీ అనే వద పదాన్ని నేను వాడాను. ఎప్పుడు వాడతాము? ప్రమాదకరమైన సంఘటనలు రాబోతున్నాయి అని హెచ్చరించడానికే మనం ఎమర్జెన్సీ అనే పదాన్ని వాడతాము. మరి నేను అప్పుడే వాడాను అంటే నాకు ఈ విషయం ఎలా తెలుసు? మనం దేనికోసం ఆలోచిస్తామో, దేనికోసం వెతుకులాడుతామో అదే మనకు దొరుకుతుంది. నేను ఈ సమాజం అంతా బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, అందుకు మనం ఏం చేయాలి అనే విషయాన్ని వెతుకులాడుతూ ఈ క్రమంలో మీకు ఇదివరకే చెప్పాను, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నిర్భయ కేసు గురించి తీర్పు ఇవ్వడం జరిగింది అని చెప్పి, దీన్ని ఆధారంగా చేసుకుని అసలు మనకు సమాజంలో నేరాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, సమాజంలో అవాంఛనీయ ఘటనలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు జరిగి ఎందుకు దుర దుర్మరణం పాలవుతూ ఉన్నారు, మన ప్రభుత్వాల యొక్క కర్తవ్యం ఏంటి అనంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా, ప్రజలు చాలా కాలం కొన్ని సమస్యలతో సతమతమవుతే ఆ సమస్యల్ని తీర్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఇలా సమాజంలో ఎన్నో దురాగతాలు జరుగుతూ ఉంటే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉండగా, ఆ ప్రభుత్వాలకే ఏం జరుగుతూ ఉంది అన్న విషయం అంతుపట్టని స్థితిలోనే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. మరి దీనంతటికీ కారణమేంటి, దీనంతటినీ సరిచేసుకోవడం ఎలా అని నేను వెతుకులాడుతున్న సందర్భంలోనే నాకు నిర్భయ అనే కేసు విషయంలో ఈ యొక్క చిన్న పాయింట్ అర్థమైంది. ఉదాహరణకు మీకు సింపుల్గా చెప్పాలి అని అంటే, నేను వంద రూపాయలు మీకు అప్పుగా ఇచ్చాను అనుకోండి, ఇది ఫస్ట్ ఫ్రేమ్. సెకండ్ ఫ్రేమ్లో ఏం జరగాలి? మీరు వంద రూపాయలు నాకు తిరిగి ఇవ్వాలి, ఇది సెకండ్ ఫ్రేమ్. ఇప్పుడు ఇచ్చేవారు మీరవుతారు, పుచ్చుకునేది నేనవుతాను. అదేవిధంగా కర్మ సిద్ధాంతంలో కూడా రెండు పార్టీల వాళ్ళు ఉంటారు. ఒకరు ఇస్తే ఇంకొకరు పుచ్చుకోవడం, ఆ పుచ్చుకున్న వాళ్ళు ఇచ్చిన దాన్ని తిరిగి ఇవ్వడం, ఇది కర్మఫలంని రిటర్న్ ఇవ్వడం అని చెప్పు చెప్పబడుతుంది. ఒకరినొకరు ఎందుకు చంపుకుంటూ ఉన్నారు, ఒకరి మీద ఒకరు ఎందుకు అత్యాచారం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కర్మల కిందకే తీసుకొచ్చినట్లయితే దీనికి సొల్యూషన్ కూడా కర్మల్ని తొలగించడంలోనే ఉంటుంది అనే ఒక విషయాన్ని నేను కనుగొన్నాను. కాబట్టి వీటికి ఈ నేరాలకు శిక్షలు అమలు చేయడం అనేది ఎంత మాత్రము సొల్యూషన్ కాదు అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఇలా తెలుసుకున్నప్పుడు ఏదైతే మన ప్రభుత్వాలు సమాజంలో శాంతి భద్రతలను నెలకొల్పాలి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దానికి ఆటంకంగా ఉన్నదే ఈ కర్మలు. మనం కాలాల తరబడి, కొన్ని యుగాల తరబడి అని చెప్పుకోవచ్చు, ఈ కర్మలకు బలి అవుతూ ఉన్నాము. మరి దీనికి విరుడు విరుగుడు కావాలంటే ఒక్కచోట ఒక స్టెప్ అనేది పడాలి. ఆ స్టెప్ ఏంటి అని అంటే ఈ నిర్భయ కేసుని అందులో నేను ఏం మెన్షన్ చేశాను అంటే వరల్డ్ పీస్ కోసం కీ పాయింట్స్ ఇందులో ఉన్నాయి. దాన్ని కోల్పోతే ప్రకృతి మనకిచ్చిన ఒక అవకాశాన్ని కోల్పోతాము. ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎవరు దీన్ని నడిపిస్తారు అని అంటే న్యాచురల్గా నేచర్ అప్లై చేసే ఒక విధానము. మనం సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే actionand reactiontheory, ఇది సైంటిఫిక్ అయినప్పుడు ఈ సైంటిఫిక్ థియరీస్ ఎలా వచ్చాయి మనకు అనంటే నేచర్ని అధ్యయనం చేయడం ద్వారా వచ్చాయి. కాబట్టి ఈ కర్మ సిద్ధాంతం కూడా మనమెవరో క్రియేట్ చేసింది కాదు, సనాతన ధర్మం క్రియేట్ చేసింది అని ఒక అపోహలో దీన్ని పక్కన పడేస్తూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచర్ క్రియేట్ చేస్తూ ఉన్న వ్యవస్థ. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన ఒక ఛాన్స్, మనకు నేచర్ ఇచ్చిన ఒక ఛాన్స్ ఏంటి అని అంటే ఈ నిర్భయ కేసు. సమాజానికి ఉపయోగపడే పనులు చేయడానికి కొంతమంది కారణ జన్ములు పుట్టు పుడుతూ ఉంటారు. దాన్ని వివరిస్తూ నేను ఒక కవిత రాశాను, అది మీకు చదివి వినిపిస్తాను, అందరూ శ్రద్ధగా వినండి. త్యాగమిది కాను పుణ్యమూర్తులనేకులు ఉదహరించగా చలన చిత్రమందు అన్ని త్యాగములు చేసే కథానాయకుడు సొమ్ము వాడిదా వట్టి నాటకము. దుష్టపాత్రను పోషించెనొకడు గుణహీనుడగున నాటకము కాక జగన్నాటకముందు. త్యాగమూర్తులను గంటివా ప్రాణత్యాగము చేసే దధీచి వెన్నెముక దానము చేసి వజ్రాయుధమునకై దానవులననచ.
ప్రాణమును తప్ప సర్వము వదలే హరిశ్చంద్ర లోకానికి సత్యము విలువచాట. వీరెల్లరూ చేసిరిన్ని త్యాగములు లోక కళ్యాణార్థమై సాటెవరూ లేరనుకుడి. కలియుగమున వెలిసిరి ఆరుగురు పుణ్యమూర్తులు నిర్భయ సహచరులు. కోల్పోయిరి సర్వము జనులకు కర్మఫల విశిష్టతను తెలుపగా జగన్నాటకమందు మాన ప్రాణములు వదిలిరిరువురు. ఆటబొమ్మలై దోషులై మిగిలిరి నలుగురు నిర్దోషత్వము నిరూపింప కదలి వచ్చునని మాతకై. తుదకు విఫలమై వేలాడిరి ఉరితాళ్లకు కడు దీనముగా తల్లికి శోకమునిచ్చి. ఈ కవితను నెక్స్ట్ వీడియోలో దీన్ని వివరిస్తాను, తప్పకుండా చూడండి. దీన్ని బట్టి ప్రకృతి మనకు వీళ్ళ ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకుంది. ఏంటి అనంటే, మీరు కర్మలకు బద్దులై ఉన్నారు, వాటిని తొలగించుకున్నప్పుడే మీరు ఈ జన్మలను సార్థకం చేసుకోగలుగుతారు. దీన్ని మనం పునః పరిశీలన చేసినట్లయితే కోర్టులో ప్రతి సమస్యకు పరిష్కారం ఇందులో దొరుకుతుంది. లేకపోతే దీన్ని మనం కోల్పోతాము. వన్స్ మనకు వచ్చిన అవకాశాలను ఏవైతే కోల్పోతామో తదుపరి మనం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటాము అని అంటే ఉపద్రవాలనే ఎదుర్కొంటాము అనే ఒక్క విషయాన్ని నేను గ్రహించాను. కాబట్టే కోవిడ్ నైన్టీన్ కూడా రావడానికి ఆరు నెలల ముందే నేను రాబోయే రోజుల్లో మనకు ఉపద్రవాలు, ప్రకృతి నుంచి ఉపద్రవాలు రాబోతున్నాయని పసిగట్టాను. కాబట్టి ఈ ఎమర్జెన్సీ అనే పదాన్ని వాడి నేను లెటర్ రాయడం జరిగింది. ఇంకా మనం చెప్పుకోవాలంటే చాలా ఉంది, మరొక వీడియోలో చెప్పుకుందాం, సరేనా? నమస్తే.